ఎక్కడ లేని దరిద్రాలు మొత్తం మన ఇండియాలోనే వినాల్సి వస్తుంది. నేనైతే లాస్ట్కి నువ్వు హిందువా అని అడిగి చంపే కాడ కూడా వచ్చినా మనం. దీని కారణం ఎవరు? మనమే, వేరే వాళ్ళు కాదు, మనమే. ఎందుకంటారా? కరప్షన్. మాట్లాడితే కరప్షన్, సెల్ఫ్నెస్. నేను ఒక్కడనే బతకాలి, నా చుట్టుపక్కల వాళ్ళు చచ్చిపోయినా నాకు పర్లేదు, నేను మాత్రమే బతకాలి అనుకునే కాడికి వచ్చినాం మనం. ఇప్పుడు 27 మందిని చంపాడాడు, మూటా ఉంది, చంపారు, అడిగి అడిగి మరీ చంపారు. క్లియర్ కట్ చెప్తున్నా, అక్కడ ప్రతి ఒక్క మాటలో తెలుస్తుంది మనకి. అడిగి మరీ చంపడం, పాయింట్లు తీసి చూసి మరీ చంపారు. అంటే వచ్చినోడు ఎవడు? వచ్చినోడు ఎవడు? క్లియర్ కట్గా చెప్తున్నాడు. ఇంకోటి మ్యాటర్ ఏంటంటే క్లియర్ కట్ చెప్తున్నాడు, వెళ్ళి మోదీని చెప్పమని. అర్థమవుతుందా? అంటే ఏం చేయలేరు, ఏం పీకలేరు, మేము ఇట్లనే చెప్తాం, ఇట్లనే చంపుతాం. అరే మన కాశ్మీర్లో వచ్చి చంపి రేపు మన ఢిల్లీ కూడా రావచ్చు, మన హైదరాబాద్కి రావచ్చు, మీ ఇంటికి కూడా రావచ్చు. దానికి కారణం ఎవరు? నువ్వు నేను కాదా? పైసలకు అమ్ముపోవడం కాదా అది? అరే ఆడదాకేందుకు, రేపు నీకే నీకు 10 లక్షలు ఇస్తాం, మీ అమ్మని చంపేయమంటే చంపేస్తావు నువ్వు, అంతేగా. ఛే, ఈ ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలి వస్తుందని నా మీద నాకే ఆయాసం వేస్తాను తెలుసా. పక్కనూరు నుంచి రాడు, మనలో నుంచే వస్తాడు. వాళ్ళు మన పాకిస్తాన్ నుంచి వచ్చిర్రా మనకి చంపడానికి? ఏం మా గేట్లు లేవా? మేము లేమా ఆడా? మేము కాపులు కాస్తున్నాంగా. ఎక్కడి నుంచి వచ్చినాడు? అబ్బా, ఫస్ట్ అయితే ఎవరినైతే ఈ దీన్ని సపోర్ట్ చేస్తుర్రో ఆ నా కొడుకుల్ని అడ్డంగా నరికేయాలి. మన ఇండియాలో ఉంటూ మన ఇండియా ఫుడ్ తింటూ దొంగ నా కొడుకులు మనల్ని చంపుకుంటారు ఏంటో నాకు అర్థం కాదు. చెత్త నా కొడుకులు ఎక్కడ తయారయ్యారా మీరు అసలు? ఇప్పుడు ఆ కాశ్మీర్ పరిస్థితి ఏంటి తెలుసా? టూరిస్ట్ వెళ్ళకపోతే తినడానికి తిండిలు ఉండదు వాళ్ళకి. ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. ఎలా చేయాలనిపించిందో మీకు అర్థం కాదు. వేరే వాడు రాడు కదా, మీ వాడే కదా వచ్చింది, నువ్వు సపోర్ట్ చేసిన వాడే కదా వచ్చింది ఆడికి, నువ్వు రమ్మంటేనే కదా వాడు వచ్చింది. ప్లాన్ పగ్గడ్బందీ ప్లాన్ అది. పహల్గాం నుంచి హాస్పిటల్ దగ్గర దగ్గర 50 కిలోమీటర్ దూరంలో ఉంది హాస్పిటల్. ఇక్కడ మనం ప్లాన్ చేస్తే, ఇక్కడ మనం చంపితే మనకు అడిగేవాడు ఉండడు, మనకు దిక్కు లేదు, అంత దూరంలో ఉంది అని చెప్పేసి పగడబంది ప్లాన్తో చేసిన కుట్ర అది. పరాయి దేశం నుంచి వచ్చి మన ఇండియాలో తిరిగి చూసి చెయ్యడు, మనలో ఉండి మనమే సపోర్ట్ చేస్తాం వాళ్ళని. సిగ్గులేని బతుకులు మనకి తెలుసా? ఘోరం కోపం వస్తుంది నాకైతే. చేద్దాం వీడియో చేద్దాం వీడియో చేద్దాం అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా. ఎందుకులే ఇంత దారుణంగా ఒడిగడతారు ఎందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా. కానీ నా వల్ల కావట్లేదు.
అబ్బా, అప్పటి నుంచి అక్కడే కష్టపడి చదివించుకొని పిల్లల్ని చదివించుకొని ఉన్నాం, ఒకే కొడుకే. ఇక్కడ భూమి ఏమన్నా ఉందా?
ఎకరా వంతుంది అంతే, ఏం లేదు.
ఇల్లు అంటే అందరికీ అంటే నీ భాగానికైనా అందరికీ గెలిపా
లేదు లేదు, ఆ మాత్రం ఎక్కడైనా ఉన్నాను సార్.
అంతే. అప్పుడు ఎప్పుడైనా పంట పెట్టిస్తావు?
నేనే పెట్టుకుంటాను.
లాస్ట్ ఎప్పుడు వచ్చింటివి ఈ ఊరికి? ఇప్పుడంటే జాతర వచ్చినావు, ఇంతకు ముందు వచ్చింటివా?
అప్పుడప్పుడు వస్తానే ఉంటాను.
6 నెలలకి అట్లా 3 నెలలకి వీలు పడినప్పుడు వస్తాను సార్. వచ్చి ఒక 10-15 రోజులు ఉంటాను, వెళ్ళిపోతాను.
ఈ అబ్బాయి ఇప్పుడు దీంట్లోకి 2 years ఆయన. అదేదో ఒకటి కొత్తగా 22
2002 2002 2022 28వ తేదీ పైన పోయినాడు సార్ అతను.
8వ నెల
8వ తేదీ 2002 నవంబరు
22 నవంబర్ 8వ తేదీ.
8వ తేదీ. అతను సర్టిఫికేట్ పోయింది అంతా నా దగ్గర ఉంది సార్, చూడాలి అంతా.
అవునా? కానీ కానీ కానీ
కానీ నవంబర్ నెలలోనే పోయిండేది.
గవర్నమెంట్ మధ్యలో అగ్నివీర్ దాంట్లో చేరిండే కదా కరెక్ట్గా.
వీరని
4 years చేస్తే చాలానే ఏదో అదేదో అప్పుడు అట్లా తీసుకొని
ముందర వాళ్ళ ప్లానింగ్ ఎట్ట సార్, దాంట్లో మాత్రము అగ్రిమెంట్ 4 years.
4 years agreement అంటే ఇక్కడ మళ్ళీ 22 అంటే 23, 24, 25, 26 నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి అయిపోవాల్సిందే.
అది ముందరికి వాళ్ళు జాబ్ ఇచ్చేది వచ్చే సంవత్సరం అయిపోతుంది.
జనవరికి అయిపోవు,
జనవరి నవంబర్కు 26 నవంబర్కి అయిపోవు.
నవంబర్ జనవరి.
పుండు ఇది 15 రోజుల నుంచి అయింది ఇది అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ పక్క ఈ గలాటు 15 రోజులు
అవును అవును, అంతే కదా. మనకు వాళ్ళు నా కొంతమంది నిర్దేశారు కదా.
వాళ్ళు చేసుకొని వాళ్ళు అక్కడ టూర్కి పోయిండ్రట మన ఇక్కడి నుంచి. వాళ్ళకి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాల్ చేసినారు.
ఎప్పుడు నిన్న?
10 రోజులు
నువ్వు మాట్లాడుతున్నా నిన్న?
పొద్దున నేను మాట్లాడినాను 8:30కే మధ్యాహ్నం పొద్దున్నే
ఎప్పుడు? నిన్న పొద్దున్నే. అబ్బా,
సార్ 9:15 నిమిషాలుగా మధ్య వచ్చింది. హిందీలో మాట్లాడా, వాళ్ళమ్మ ఫోన్ మీద వచ్చిందా, నా భార్య మీద ఫోన్ చేసింది.
ఫోన్ నెంబర్ ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేసినారు.
వాళ్ళు చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే, మళ్ళీ నాకు ఇచ్చా, మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే సార్ कौन बोले, हिंदी में बोला सर कौन आप कौन है, मुरली का मूड murali naik कौन है सर, मेरा लड़का है। अच्छा, थोड़ा टाइम रुक गया बात करने में, तो उसने बोला रात को 3 3:30 बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो हिम्मत से बचाने उसको, फिर भी उसको बचने का बचाने उसका अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज़्यादा वो नहीं दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारा लड़का को गोली लग गई, डेड हो गए।
వేరే ఇంకెవరికి తోడుండే వాళ్ళు ఎవరు లేరు?
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు మన ఆడ ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట,
అతనితో మీరు మాట్లాడతారా?
నేను మాట్లాడడం లేదు. నా భార్యను
ఆ 10 మందిని మురళి ఫైర్ చేసి చంపాడు. 15వ పర్సన్ అటాక్ చేసినాడు.
14 మందిని.
14 మందిని మురళి అటాక్ చేశాడు. తను బాగా పోరాడినాడు బాగా.
14 మంది చంపినాడంట.
14 మందిని మురళి నాయక్.
वही बोल रहा ना, बहुत बहादुर मारा बहुत हिम्मत से।
15వ బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశారు. జమ్మూ కాశ్మీర్
ఓకే.
జమ్మూ కాశ్మీర్
జమ్మూ కాశ్మీర్లే,
నిన్న
మధ్యలో పంజాబ్ ఉండే
జమ్మూ కాశ్మీర్
పంజాబ్లో నుంచి జమ్మూ కాశ్మీర్కి వెళ్తున్నారని చెప్పారు.
వీళ్ళు
14 మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. 15 మందికి
సైన్స్ చేసిండారు.
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం
ట్రైనింగ్ మొత్తం ముంబైలో జరిగింది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసిండేది
ఆ తర్వాత అస్సాం వెళ్ళారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
సార్ అది.
నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కట్టు డ్యూటీ వేసిండేది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు. జమ్మూ కాశ్మీర్లో రౌండ్ కాల్ చేసి 16 రౌండ్కి.
ఎక్కడ లేని దరిద్రాలు మొత్తం మన ఇండియాలోనే వినాల్సి వస్తుంది. నేనైతే లాస్ట్కి నువ్వు హిందువా అని అడిగి చంపే కాడ కూడా వచ్చినా మనం. దీని కారణం ఎవరు? మనమే, వేరే వాళ్ళు కాదు, మనమే. ఎందుకంటారా? కరప్షన్. మాట్లాడితే కరప్షన్, సెల్ఫ్నెస్. నేను ఒక్కడనే బతకాలి, నా చుట్టుపక్కల వాళ్ళు చచ్చిపోయినా నాకు పర్లేదు, నేను మాత్రమే బతకాలి అనుకునే కాడికి వచ్చినాం మనం. ఇప్పుడు 27 మందిని చంపాడు, మూటా ఉంది, చంపారు, అడిగి అడిగి మరీ చంపారు. క్లియర్ కట్ చెప్తున్నా, అక్కడ ప్రతి ఒక్క మాటలో తెలుస్తుంది మనకి. అడిగి మరీ చంపడం, పాయింట్లు తీసి చూసి మరీ చంపారు. అంటే వచ్చినోడెవడు? వచ్చినోడెవడు? క్లియర్ కట్గా చెప్తున్నాడు. ఇంకోటి మ్యాటర్ ఏంటంటే క్లియర్ కట్ చెప్తున్నాడు, వెళ్ళి మోదీని చెప్పమని. అర్థమవుతుందా? అంటే ఏం చేయలేరు, ఏం పీకలేరు, మేము ఇట్లనే చెప్తాం, ఇట్లనే చంపుతాం. అరే మన కాశ్మీర్లో వచ్చి చంపి రేపు మన ఢిల్లీ కూడా రావచ్చు, మన హైదరాబాద్కి రావచ్చు, మీ ఇంటికి కూడా రావచ్చు. దానికి కారణం ఎవరు? నువ్వు నేను కాదా? పైసలకు అమ్ముపోవడం కాదా అది? అరే ఆడదాకేందుకు, రేపు నీకే నీకు 10 లక్షలు ఇస్తాం, మీ అమ్మని చంపేయమంటే చంపేస్తావు నువ్వు, అంతేగా. ఛే, ఈ ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందని నా మీద నాకే ఆయాసం వేస్తాను తెలుసా. పక్కనూరు నుంచి రాడు, మనలో నుంచే వస్తాడు. వాళ్ళు మన పాకిస్తాన్ నుంచి వచ్చిర్రా మనం చంపడానికి? ఏం మా గేట్లు లేవా? మేము లేమా ఆడా? మేము కాపులు కాస్తున్నాంగా. ఎక్కడి నుంచి వచ్చినాడు? అబ్బా, ఫస్ట్ అయితే ఎవరినైతే ఈ దీన్ని సపోర్ట్ చేస్తుర్రో ఆ నా కొడుకుల్ని అడ్డంగా నరికేయాలి. మన ఇండియాలో ఉంటూ మన ఇండియా ఫుడ్ తింటూ దొంగ నా కొడుకులు మనల్ని చంపుకుంటారా ఏంటో నాకు అర్థం కాదు. చెత్త నా కొడుకులు ఎక్కడ తయారయ్యారా మీరు అసలు? ఇప్పుడు ఆ కాశ్మీర్ పరిస్థితి ఏంటి తెలుసా? టూరిస్ట్ వెళ్ళకపోతే తినడానికి తిండిలు ఉండదు వాళ్ళకి. ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. ఎలా చేయాలనిపించిందో మీకు అర్థం కాదు. వేరే వాడు రాడు కదా, మీ వాడే కదా వచ్చింది, నువ్వు సపోర్ట్ చేసిన వాడే కదా వచ్చింది ఆడికి, నువ్వు రమ్మంటేనే కదా వాడు వచ్చింది.
ప్లాన్ పగ్గడ్బందీ ప్లాన్ అది. పహల్గాం నుంచి హాస్పిటల్ దగ్గర దగ్గర 50 కిలోమీటర్ దూరంలో ఉంది హాస్పిటల్. ఇక్కడ మనం ప్లాన్ చేస్తే, ఇక్కడ మనం చంపితే మనకు అడిగేవాడు ఉండడు, మనకు దిక్కు లేదు, అంత దూరంలో ఉంది అని చెప్పేసి పగడబంది ప్లాన్తో చేసిన కుట్ర అది. పరాయి దేశం నుంచి వచ్చి మన ఇండియాలో తిరిగి చూసి చెయ్యడు, మనలో ఉండి మనమే సపోర్ట్ చేస్తాం వాళ్ళని. సిగ్గులేని బతుకులు మనకి తెలుసా? ఘోరం కోపం వస్తుంది నాకైతే. చేద్దాం వీడియో చేద్దాం వీడియో చేద్దాం అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా. ఎందుకులే ఇంత దారుణంగా ఒడిగడతాను ఎందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా, కానీ నా వల్ల కావట్లేదు.